సినీ నటి కల్పిక హైదరాబాద్ నగర శివార్లోని ఓ రిసార్టులో నానా హంగామా సృష్టించారు. మొయినాబాద్ మండలంలోని బ్రౌన్ టౌన్ రిసార్టుకు సోమవారం మధ్యాహ్నం వచ్చారు కల్పిక. ఓ గదిలోకి వెళ్లి భోజనం చేశారు. ఆ తర్వాత రిసెప్షన్లో ఉండే సిబ్బందికి సిగరెట్లు కావాలని కోరారు. సిబ్బంది నుంచి స్పందన లేకపోవడంతో రిసెప్షన్కు వెళ్లి వారి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఫై లేదు, ఇతరత్ర సౌకర్యాలు లేవు, కనీసం సిగరెట్లు తెచ్చివ్వమంటే తేలేదు అంటూ మేనేజర్ కృష్ణ మీద విరుచుకుపడ్డారు. ఇలాంటి చోట ఉండలేనంటూ గది తాళాలను విసిరేశారు. ఇక తన పట్ల రిసార్ట్ సిబ్బంది అసభ్యంగా వ్యవహరించారు అంటూ కల్పిక ఓ వీడియో విడుదల చేశారు. కస్టమర్గా అక్కడికి వెళ్ళినప్పుడు కనీస మర్యాద, స్పందన లేకపోవడం తనను ఎంతగానో బాధించిందని, అందుకే వారిని బూతులు తిట్టాల్సి వచ్చిందని, ఒక కేసులో ఇరుక్కున్న తాను డిప్రెషన్లో ఉన్నానని చెప్పారు. కాస్త రిలాక్స్ అవ్వడానికి అక్కడికి వెళ్తే అక్కడ కూడా మనశ్శాంతి కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఎవరిని ఇబ్బంది పెట్టడానికి అక్కడికి వెళ్లలేదని అన్నారు కల్పిక.